మిత్రులకు శుభోదయం. మానవ జీవితం క్షణభంగురము అని, బుద్బుదప్రాయము అని, అత్యంత చంచలమైనదని ఈ విధమైన మాటలు మనం కొన్ని వేల లక్షల సార్లు వినున్నాం. అదే విషయాన్ని నీతి శ్లోక రత్నావళిలో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. జలాంతశ్చంద్రచపలం జీవితం ఖలు దేహినాం తథా విధమితి జ్ఞాత్వా శశ్వత్ కళ్యాణమాచరేత్. దేహినాం జీవితం జలాంతశ్చంద్రమివ చపలం ఖలు. ఈ మానవ జీవితము అనేటటువంటిది నీటి యందు కనిపించేటటువంటి చంద్రబింబము వలె అత్యంత చంచలమైనది అనే విషయం తెలుసు కదా. తథావిధమితి జ్ఞాత్వా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ శశ్వత్ మాటి మాటికి కూడా కళ్యాణమాచరేత్, మంచి పనులు చేసి జీవితంలో బతికున్నంతకాలము కూడా మంచివాడిగా ఉండవయ్యా అంటున్నాడు నీతి శ్లోక రత్నావళి. స్వస్తి.